హలో బీసీ, చలో కామారెడ్డి. ఈ నెల 15వ తేదీన సత్య ఫంక్షన్ హాల్లో బీసీల ఆక్రోశ సభ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గత 78 సంవత్సరాలుగా బీసీలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా ఎట్లా నష్టపోయినారు, అదేవిధంగా బీసీలకు రావాల్సినటువంటి హక్కులను ఎవరు అడ్డుపడుతున్నారు, రావాల్సినటువంటి రిజర్వేషన్స్ రాకుండా ఏ పొలిటికల్ పార్టీలు అడ్డుపడుతున్నాయనే విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ నెల 15వ తేదీన జరుగుతున్నటువంటి సభకు మీరు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. బీసీలు ఈ దేశంలో 80 కోట్ల మంది ఉన్నారు. ఈ 80 కోట్ల మంది జీవితాలని ఆడుకుంటున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను నిలదీసి ఆ సభలో మీ ముందుంచడం జరుగుతుంది. సో మీరు ఆ సభకు హాజరై బీసీలకు సంబంధించినటువంటి అన్యాయం చేస్తున్నటువంటి పార్టీలను తెలుసుకుని రాబోయే కాలంలో ఆ పార్టీలకు గుణపాఠం చెప్పాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు డిసెంబర్ 1 నుంచి ఏదైతే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయో, ఈ సమావేశాల్లో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ బిల్లులు ఏదైతే రెండు ఉన్నాయో, విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో, అవి 9వ షెడ్యూల్లో పెట్టేలాగా కేంద్రంలో పాలిస్తున్నటువంటి పార్టీ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాం. సో మరి ఇక్కడ కామారెడ్డి సభలో ఏదైతే నిర్ణయాలు తీసుకోబోతున్నారో, ఇక్కడ జనాలు పెద్ద సంఖ్యలో హాజరవుతారో, ఈ సభ ద్వారా ఢిల్లీ పీఠం కదలాలి, ఖచ్చితంగా 42% రిజర్వేషన్ను పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. అందుకే అన్ని వర్గాలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలు, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇందులో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.